పాలిటెక్నిక్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయా మీకు? కంప్యూటర్ ల్యాబ్ ఉందా?
Yes sir. Yes sir. Yes sir.
ఆహా. సో ఎన్ని ఉన్నాయి కంప్యూటర్స్?
పర్ స్టూడెంట్కి ఒక కంప్యూటర్
అరవై ఆరు కంప్యూటర్ ల్యాబ్స్.
Yes sir.
అది గవర్నమెంట్ కాలేజ్లో Computer ల్యాబ్స్లో చేస్తారు.
Yes.
Yes, good, amazing idea.
Thank
Come చెల్లి, ఎంత ఏజ్ ఎంతమ్మా?
you. Seventeen.
Seventeen అమ్మా. Thank you.
Thank you sir.
All this amazing idea sir.
Thank you.
All the best. Thank you నాన్న.
Thank you sir.
Amazing. Seventeen years busy thinking about only cricket sir.
నమస్తే sir.
Hi boss. Hi అమ్మా, పేరేంటమ్మా?
Saranya.
Saranya. మీ పేరు?
Eshwar Brahmasri sir.
Eshwar. ఎవరమ్మా మంది? What is the project about?
Sir, uh, the main uh, this is the project um, autonomous fire uh, detection and extinguishing robots.
What is it detect?
Using I R sensors, sir. It's like V I R.
Detect the fire.
వెళ్ళి వెళ్ళి చూ
Even this is to extinguish. What is the material you using to extinguish?
We have used
Sir audio
దగ్గర move
So extinguish simple water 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 పెట్టేసి
అంటే ఇది ఇది ట్యాంక్ సార్. ఇందులో మనం వాటర్ కాకపోయినా సిఓ టూ ఏదైనా ఫిల్ చేసుకోవచ్చు sir.
అది ఏమైనా ఫిల్ చేసుకోవచ్చు.
Yes sir. Can I show sir?
Sir action
nice, చూపించు. మీ కంగారు పెట్టారు మిషన్. అదే అది సెన్స్ చేసి ఐఆర్ని.
పర్లేదు సార్, నేను తీసే అయిపోయింది. కాను
పర్లేదు లేరా, come get the machine here. పర్లేదు, వచ్చే చిన్న చిన్న come back, get the machine here.
నేను Photo photo photo
Photo దిగు, don't worry. నువ్వు నువ్వు అందరు చూపించాను కూడా ఒప్పుకున్నారు. Don't worry about it. నీట్గా పెట్టు రా. కమ్ చెల్లి, కమ్ ఇన్ ఫ్రంట్. కొంచెం చూడు నాన్న, నథింగ్ టు బి డిసార్టెడ్. ఏం పర్లా, జీవితంలో ఏమవుదు.
అది కాదు సార్, వర్క్ అవుతుంది సార్.
అవును, అయినా అయినా చెప్పారు, మళ్ళీ కలుస్తా, don't worry. చెప్పారు, అదే వర్కౌట్ అయింది. ఐడియా ఎక్కడి నుంచి వచ్చిందన్న?
సార్ ఇది ఐడియా అంటే ఏం లేదు సార్.
అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
సార్ I will మా ఇంటి దగ్గర ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉన్నారు సార్. అతను ఫైర్ చేసేటప్పుడు తన రెండు కాళ్ళు పోయినాయి సార్. సో అంటే అంటే కాలు విరిగింది సార్.
ఎప్పుడమ్మా ఇది?
కాలు అంటే టూ థౌజండ్ సిక్స్ సార్, నేను పుట్టక ముందు సార్.
రెండు వేల ఆరులో.
అతని కాళ్ళు రాడ్లు వేసుకుంటాడు సార్. అలా ఎలా అయిందంటే ఒక ఫ్యామిలీని కాపాడుతా ఆ ఫైర్ చేసేటప్పుడు తనకి ఎలా అయింది సార్. అంటే మనం ఇలా మిషన్స్ వాడితే హ్యూమన్ హ్యూమన్ ఎర్రర్స్ తగ్గుతాయి.
అవును, తగ్గుతాయి.
ఒకవేళ మిషన్స్కి ఏమన్నా మిషన్స్కి ఏమైనా అయినా మనకేం ఇబ్బంది ఉండదు.
It's amazing,
so అలానే మనుషులకి ఏమైనా అయితే సో మనకి చాలా లాసెస్ ఉంటాయి కాబట్టి ఇలా మిషన్స్
amazing idea. All the best.
Thank you నాన్న. హాయ్ బాస్, పేరేంటమ్మా? Gopichand. What's the project about?
Solid waste.
Solid waste management. So ఏం ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు దీంట్లో?
అంటే సిటీస్లో చాలా వేస్టేజ్ ఉంటుంది కదా సార్, టన్స్ ఆఫ్ వేస్టేజ్ ఉంటుంది. ఆ వేస్టేజ్ మనం యూజ్ చేసుకోవచ్చు సార్. ఎలా అంటే ఆ వేస్టేజ్ మొత్తం మనం డంప్ యార్డ్ తీసుకొస్తాం. ఆ డంప్ యార్డ్లో సెగ్రిగేషన్
సో దీంట్లో ఏం చూపిస్తున్నారు?
ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయొచ్చు సార్ వేస్ట్తో. అలాగే వర్మీ కంపోస్ట్ని, బయోగ్యాస్ని, Land filling ఇలా చేసుకోవచ్చు సార్.
Vermi compost, biogas, plants. Nice. ఏ ఊరు మంది?
ఒంగోలు.
ఒంగోలు. నైస్. దా కింగ్ welcome. Ready చేయి, వచ్చేస్తా. ఓకే అమ్మా, గుడ్ ప్రాజెక్ట్.
సార్ దీంట్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే సార్, ఇప్పుడు మనకి కమింగ్ సిటీస్ దీంట్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు కమింగ్ సిటీస్లో గార్బేజ్ అనేది బాగా మేనేజ్ చేయలేకపోతున్నారు, బాగా బర్డెన్ అయిపోతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మనం ఇప్పుడు జిందాల్ వేస్ట్ ఎనర్జీ చాలా కంపెనీస్ తీసుకొచ్చి రీవర్కర్ అప్రోచ్ కూడా మళ్ళీ క్యాచ్ అప్ అవుతుంది.
అవును సార్.
ఏమనుకోదు.
Please
come come. Nice meeting you. చూపించమ్మా. వావ్, చూపించు. Thank you. Hi అమ్మా, పేరేంటమ్మా?
రూపా సార్.
రూపా. మీది?
Devarshini sir.
ఎక్కడి నుంచి అమ్మా మీరు?
Rayachoti sir.
Rayachoti నుంచి Sir.
Rayachoti.
Rayachoti
చాలా
గవర్నమెంట్ పాలి
government polytechnic Rayachoti.
దూరం నుంచి వచ్చారు. Government Polytechnic.
Yes sir.
చెప్పమ్మా, ప్రాజెక్ట్ దేని గురించి అమ్మా?
ప్రాజెక్ట్ అంటే ఇప్పుడు మన ఇంట్లో ఉన్న లోడ్స్ని కంట్రోల్ చేయడానికి సార్ ఈ ప్రాజెక్టు హోమ్ ఆటోమేషన్. మేము ఇక్కడ యూజ్ చేసే యాప్ వచ్చేసి క్యాడియా యాప్ సార్. ఇంట్లో ఉన్న బల్బ్స్ని, లైట్స్ని మనము రిమోట్ ద్వారా.
సో లోడ్ కంట్రోల్ అంటే ఎక్కువ బిల్ రాకుండా చేసేదానికి, అంటే స్లాబ్ మారకుండా ఉండేదానిక?
ఆహా, అలా కాదు సార్. ఇప్పుడు మనము ఏదైనా స్విచ్ బల్బు ఆన్ ఆఫ్ చేయాలంటే మనము స్విచ్ దగ్గరికి వెళ్ళాలి సార్. అలా ఆటోమేషన్ సార్.
అది లేకుండా ఆటోమేషన్ చేశారు. ఆహా,
ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను సార్. ఇది line zero, line one and line two sir.
ఓకేనా.
ఇలా మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు హాట్స్పాట్ వైఫై ద్వారా సార్.
దేని ద్వారా? వైఫై ద్వారా? హాట్స్పాట్, ఓ ఇంటర్నెట్ ద్వారా. ఓకే, not LAN కాదు, లోకల్ ఏరియా నెట్వర్క్ కాదు, వైఫై. సరే, నేను ఆఫీస్లో ఉన్నా లైట్ ఆన్ చేయొచ్చు.
చేయొచ్చు సార్. అలానే మనం రిమోట్తో కూడా చేయొచ్చు సార్.
రిమోట్ రిమోట్ ఐఆర్ రిమోటా?
అవును సార్.
ఐఆర్ రిమోట్ వాడు
ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే ఇంట్లో చిన్నపిల్లల వాళ్ళు ఉంటారు సార్. అంటే సారీ అంటే స్విచ్ ఎక్కువ హైట్లో ఉన్నప్పుడు మనం వాళ్ళకి రిమోట్ ఇస్తే వాళ్ళకే యూజ్ అవుతుంది.
చేసుకోవచ్చు.
అలానే
సో ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది చేయాలని?
సార్ ఆల్రెడీ ఇది ఎగ్జిస్టెడ్లో ఉంది సార్, కానీ మనకు తగ్గట్టు మాడిఫై చేసుకున్నాం సార్, అంతే సార్.
చేసుకున్నాను. నైస్, Good idea. దమ్మా, దానమ్మా.
Thank you sir. Thank
Thank you అమ్మా, all the best.
Thank you sir.
Thank you, thank you.
Thank you sir. Thank you sir.
పేరేంటమ్మా? Sana Srinivas, చెప్పమ్మా.
Good evening sir, Srinivas
మీరు ఎక్కడి నుంచి?
sir. మాది Andhra sir, government sir.
Andhra
Sir మా ప్రాజెక్ట్ ఏంటంటే home security system sir. First ఒక థీఫ్ ఫస్ట్ లోపలికి ఎంటర్ అయినప్పుడు మేము ఎలా పట్టుకోవాలన్నది మా థీమ్ సార్. మేము దొంగని పట్టించడానికి ఫస్ట్ మేము మోషన్ సెన్సార్ వాడాం సార్ హాల్లో.
చూపించు. మోషన్ సెన్సర్ ఇది, ఇదేంటిది?
ఇది డోర్ సార్. ఇది
అది డోర్ సెన్సరా?
Door sir.
Just door motor. Okay,
ఇది మోషన్ సెన్సార్ అంటాం సార్. మోషన్ సెన్సార్ ఏం చేస్తుందంటే దొంగ అటు ఇటు తిరిగినప్పుడు దొంగ యొక్క మోషన్ డిటెక్ట్ చేస్తుంది అనమాట. ఆ డిటెక్ట్ చేసినప్పుడు ఏం చేస్తుందంటే డైరెక్ట్ టూ టూ సెకండ్స్లో సిగ్నల్స్ అనేవి వెళ్ళిపోతాయి అనమాట. నెక్స్ట్ ఆ మోషన్ సెన్సార్ ఉన్న ఇంకో యూజ్ ఏంటంటే మన ఒక హ్యూమన్ బాడీలో హీట్ మాత్రమే అది క్యాప్చర్ చేయగలదు. ఇప్పుడు ఇంట్లో పిల్లులు ఎలకలు తిరుగుతున్నప్పుడు కూడా అది తీసుకోకుండా యాక్టివేట్ అవ్వదు, ఓన్లీ మనుషులు ఉంటేనే యాక్టివేట్ అవుతుంది అనమాట.
సో అప్పుడు యాక్టివేట్ అవుతుంది. సో మనుషులు ఉంటేనే యాక్టివేట్ అవుతుంది. ఈ ఐడియా ఎందుకు వచ్చింది మీకు?
సార్ అది ఎన్నో దొంగతనాలు జరుగుతుంది కాబట్టి ఆపడానికి.
సో రాత్రి వెళ్ళిపోయే ముందర యాక్టివేట్ చేస్తాము, అంతేనా?
లేదు సార్, మీరు బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కడైనా యాక్టివేట్ చేసుకోవచ్చు.
యాక్టివేట్ చేసి ఉంటుంది. సో మీకు మెసేజ్ ఎక్కడ వస్తుంది? ఫోన్ ద్వారా వస్తుంది.
ఫోన్ వస్తుంది.
ఇది ఎస్ఎంఎస్.
లేదు సార్, ఫోనే వస్తుంది.
ఎంత ఖర్చు పెట్టారు మొత్తం మెటీరియల్ పైన?
టూ థౌసండ్ ఖర్చు పెట్టింది.
రెండు వేలు ఖర్చు.
ఇప్పుడు పవర్ కట్ చేసి
అదే కట్ చేశారు, దొరికారు, బాగా దొరికాడు మనం.
టైం లేదు, తక్కువ చెప్పు. నువ్వు నువ్వు చెప్పేది నువ్వు కాదులే, నువ్వు చెప్పారు నువ్వే కదా.
గుడ్.
నువ్వు ఎక్కి
నాకు అర్థమైంది. Will get picture?
Setup అవ్వడానికి కొంచెం టైం పడుతుంది.
Yeah yeah understand.
Power cut అయ్యింది కదా time.
Don't దమ్మా దా come కొంచెం. All the best. Thanks. అయినా సరే చెప్పండి.
Hi sir.
చెప్పండి. సైకిల్ తయారు చేయలేదు కానీ ఇది ఇది ఎక్కడి నుంచి కొన్నారు? మీ దీంట్లో ఏ ప్రాజెక్ట్ మీది? ఇది మీరు కొన్నారు. బ్యాటరీ
బ్యాటరీ కంట్రోలింగ్.
ఉందా?
డెవలప్ చేస్తున్నాం సార్. ఇది కొత్తగా పెట్టింది వీళ్ళ సైజ్ అంతా డెవలప్ ఫుల్లీ డెవలప్.
నైస్. నైస్. మొత్తం దగ్గర కూర్చోదా?
మా తల్లి మీ పైకి వచ్చి పైకి వచ్చి ఇక్కడ
యాక్చువల్లీ ఏంటమ్మా?
Hi sir, good afternoon sir.
Good afternoon. Mounika, మేఘన ఎక్కడి నుంచి?
మేఘనా sir, from Government Polytechnic for Women, Kakinada sir.
Kakinada నుంచి. వెరీ నైస్.
Yes sir.
ఏంటమ్మా ప్రాజెక్ట్ దేని గురించి అమ్మా?
మనకి సెప్టే సెప్టిక్ ట్యాంక్ నుంచి వచ్చే వేస్ట్ ఉంటుంది కదా సార్, దాని మీద సార్.
ఆహా, దాని మేనేజ్మెంట్.
సో జనరల్గా మనం ప్రతి హౌస్కి సెప్టిక్ ట్యాంక్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తాం కదా సార్. మేము అలా ఒక కాలనీకి కన్స్ట్రక్ట్ చేసాం సార్. ఈ ఎనరోబిక్ బ్యాఫిల్ రియాక్టర్ అనేది సెప్టిక్ ట్యాంక్కి అడ్వాన్స్డ్ టెక్నిక్ లాంటిది సార్. సో జనరల్గా మనకి సెప్టిక్ ట్యాంక్లో టూ వాల్స్ ఉంటాయి సార్. అలాంటిది మేము ఇక్కడ నెంబర్ ఆఫ్ వాల్స్ అంటే సిక్స్ వాల్స్ని పెట్టాం సార్, because of water అనేది ఇంకా ప్యూరిఫై అవ్వడం కోసం.
నైస్. ఓకే, సో ప్యూరిఫై అయిన వాటర్ అంతా మీరు తీసుకెళ్ళి పొలానికి వాడుతున్నారు.
సో ఇక్కడ నుంచి వచ్చే వేస్ట్, ఎస్ సార్, అంటే ఇక్కడ ఆ- అన్ని ప్లాంట్స్ ఈ స్లడ్జ్ని every one and half year or two ఇయర్స్కి డీస్లడ్జింగ్ చేసి ల్యాండ్ ల్యాండ్ ఫిల్లింగ్కి ఆర్ మాన్యూర్కి మనం యూస్ చేయొచ్చు సార్ ఈ స్లడ్జ్ని.
అండ్ స్లరీ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేస్తారు ఆ స్లరీని? డీస్లడ్జింగ్ చేయాలి.
అండ్ ఇక్కడ అన్ని ప్లాంట్స్ గ్రో అవ్వవు సార్. వచ్చేసి ఫార్మటికల్ ప్లాంట్స్, మెడిసినల్ ప్లాంట్స్ వాటిని మాత్రమే గ్రో చేయగలుగుతాం సార్.
ఏమన్నా గ్రోత్. మహాత్మా గాంధీ గారు నిజంగానే చెప్పారా?
చెప్పారు సార్.
ఎన్ని దశాబ్దాలైనా మన ఈ సమస్య మటుకు పరిష్కరించలేకపోయాం.
అవును sir.
Big challenge drinking water, sanitation రెండు ఇంకా సెట్ అవ్వాలా.
Yes sir, అవును సార్. సో ఆ ఐడియాతో ఇది చేస్తాం సార్. అండ్ దీని మీద ట్రయల్స్ ఆల్రెడీ ఖరగ్పూర్లో జరుగుతున్నాయి సార్.
నైస్.
వేస్ట్ వాటర్ అనేది యూస్ చేయొచ్చా ఇరిగేషన్కి అనేది చేస్తున్నారు sir.
మేము నిమ్మకూరులో కూడా చేసాం ఒక project. You go see team will organize.
Okay sir.
నిమ్మకూరులో ఇట్లనే భూగర్భ డ్రైనేజ్ చేసి అక్కడ ఇట్లా పొటాటో ప్లాంట్స్ పెట్టాం.
Okay sir.
బంగాళదుంపలు బాగా success. Good, congratulation. Come అమ్మ, Come.
Thank you sir.
Thank you అమ్మా, congratulation.
Thank you so much sir. Thank you so much.
Thank you అమ్మా.
Okay
Hi అమ్మా, పేరేంటమ్మా?
Tripura
Tripura.
Harshavardhan sir.
అసలు నేవరమ్మా?
మాది Razole sir.
Razole. Very nice. Project దేని గురించి?
The dynamic wireless E V charging system sir.
Wireless ఎట్లా
అంటే ఇప్పుడు ప్రైమరీ ట్రాన్స్మిటర్ కాయిల్స్ సార్ ఇవి ఇవి Yes sir.
ఎత్తచ్చా? So calls దీని కింద పెట్టారు,
Yes sir.
Receiver coil sir, ఇది ట్రాన్స్మిటర్ కాయిల్ సార్. ఇవి Road construct చేసేటప్పుడే ఇవి ప్లేస్ చేసుకుంటారు.
Yes sir.
ప్లేస్ చేశారు.
ఇప్పుడు మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి కదా సార్, అవి ఎక్కువ దూరం ఛార్జింగ్ రావు కదా సార్, అందుకని చెప్పేసి Charging
మెయిన్ డ్రాబ్యాకే ఛార్జింగ్ సార్ అవి.
Range range is the main drawback.
yes sir. So దాన్ని ఓవర్కమ్ చేయడానికి ప్రాజెక్ట్
ఓకే
డైరెక్ట్ కింద పెట్టేశారు అక్కడి నుంచి.
ఎస్ సార్. పవర్ అనేది కార్కి
బట్ చాలా ఎనర్జీ లాస్ ఉంటుంది అంటారు కింద నుంచి ఇండక్షన్ ఛార్జింగ్ తక్కువ ఉంటుంది, రేంజ్ ఎక్కువ ఉంటుంది.
అంటే ఎఫిషియన్సీ మేబీ తక్కువ ఉంటుంది కానీ yes sir, and
రేంజ్ ఎక్కువ ఉంటుంది sir. మనం car వెళ్తూనే ఛార్జ్ అవుతుంది sir.
nice, Charge అవుతూ ఉంటుంది.
Yes sir, time saving.
time saving sir main.
Nice.
Yes sir. And also దీనికి ఏం చేసామంటే సార్, ప్రతి ఒక్కళ్ళు చార్జ్ చేసుకుంటే ఇది ఇన్స్టాల్ చేసిన వాళ్ళకి అంత ఎకనామిక్ కాదు కదా సార్. సో దానికోసమని ఒక ఐడి ప్రొవైడ్ చేసాం సార్. అంటే ఫాస్ట్ ట్యాగ్స్ ఎలా ఉంటాయి టోల్ గేట్స్ దగ్గర, దానిలాగా ఎప్పుడైతే దీన్ని మనం స్కాన్ చేస్తామో అప్పుడే మనకి కాయిన్స్ యాక్టివేట్ అయ్యి ఛార్జింగ్ స్టార్ట్ అవుతుంది.
చార్జ్ అవుతుంది.
Yes sir.
ఇప్పుడు ఛార్జింగ్ అవుతుంది.
Yes sir, ఈ light
Yes.
okay, so light on అవుతే ఛార్జ్ అవుతుంది.
on indicator sir.
So మనకి బ్యాటరీ బ్యాటరీ లేకుండానే ఛార్జ్ అవుతుంది సార్ మనకి through power.
అంతే, Induction charge.
Yes sir, mutual
Yes sir, induction charge.
ఫోన్లో పెడితే ఛార్జ్ అయినట్టు similar model.
Yes sir, same.
Nice, good idea,
mutual induction
So ఈ ప్రిన్సిపల్ సార్.
good idea అన్న. ఐడియా నుంచి మీకు ఎట్లా ఎక్కడి నుంచి వచ్చింది?
అంటే ఫ్యూచర్ దానికి సొల్యూషన్ కింద వైర్లెస్ ఈవీ ఛార్జింగ్ సిస్టమ్ తీసుకొచ్చాం sir.
అంటే ఫ్యూచర్ అంతా ఈ వెహికల్సే కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ డికేడ్లో maximum thirty two percent of E V
మొత్తం
Yes sir.
డెఫినెట్గా పెనిట్రేట్.
హండ్రెడ్ పర్సెంట్ కన్వర్ట్ అవుతున్నాం.
Yes sir.
Yes sir. So
డైరెక్ట్గా ఈవీ అవుతావా, హైబ్రిడ్ నుంచి ఈవీ అవుతావా అనేది క్వశ్చన్ Mark ధర.
Sir దానివల్ల yes sir.
But compulsory we have to move to E V.
yes, fossil fuels అనేవి
Congratulations.
Thank you sir.
Non renewable కాబట్టి
Non renewable
Yes
డెఫినెట్గా మనకి ఇది ఒక best option.
good. Come ఇక్కడ పిక్చర్ ప్రాజెక్ట్ కప్పడాలి కదా.
yes
Thank you,
Thank you so much.
thank thank you sir.
congratulation. Thank you చెల్లమ్మ.
College staff.
Ready చేసుకుని వస్తా, వన్ నిమిషం. మీరు మాట్లాడిన తర్వాత మీరు ఉండండి అమ్మా, నేను దిగేస్తాను, అందరితో దిగుతాను.
Good evening sir.
Good evening చెప్పండి అమ్మా.
Sir, మా ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ టైటిల్ వచ్చేసి my name is Nithya Prakash sir.
పేరు ఫస్ట్, పేరు? Nithya Prakash, Rajani Shankar, Akshay Kumar,
We are from government we are from Government Polytechnic Vijayawada sir.
Vijayawada. Very good. చెప్పండి.
Sir, మా ప్రాజెక్ట్
నేను విజయవాడ పాలిటెక్నిక్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. వెరీ గుడ్.
సార్ మా ప్రాజెక్ట్ టైటిల్ వచ్చేసి automatic fire detection, alerting and extinguishing system for railways.
చూపించండి.
సో సార్, మనకి ఎప్పుడైతే ఫైర్ డిటెక్ట్ అయిందో మన రైల్వేస్లో, అది ఆటోమేటిక్గా సెన్స్ చేసేస్తుంది. అలా వాటర్ కూడా స్ప్రింక్ చేస్తుంది. ఇట్లా చేయడం
సో ఫైర్ డిటెక్ట్ చేసేసింది, స్ప్రింకిల్ చేసింది.
స్ప్రింకిల్ చేస్తుంది.